Polavaram ప్రాజెక్టుకు మంచి రోజులు వస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏపీ cm chandrababu ప్రతి సోమవారం పోలవరం కార్యక్రమం ద్వారా ప్రాజెక్టు పనులు వేగవంతం చేశారు. 2027 జూన్ నాటికి ప్రాజెక్టు పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలో పోలవరం ప్రాజెక్టు పురోగతిపై ప్రధాని నరేంద్ర మోదీ సమీక్ష చేయనున్నారు. మే 28వ తేదీన మధ్యాహ్నం 3:30 ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డితో పాటు ఒడిశా సీఎంలతో పాటు ఆయా రాష్ట్రాల జల వనరుల మంత్రులు, అధికారులతో ప్రధాని మోదీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. పోలవరం ప్రాజెక్టుకు నిర్మాణం పనులు పురోగతిపై ప్రధాని మోదీ తొలిసారి సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్ర విభజన తరువాత పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం జాతీయ హోదా కల్పించారు. ప్రాజెక్టు నిర్మాణ బాధ్యత రాష్ట్రానికే అప్పగించాలని నీతి ఆయోగ్ గతంలో కేంద్రానికి సిఫార్సు చేసింది. దీనికి కేంద్ర జలశక్తి శాఖ సానుకూలంగా స్పందించగా ప్రాజెక్ట్ నిర్మాణ బాధ్యతలను 2014 నుంచి రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షిస్తోంది. ప్రాజెక్టులో 41.15 మీటర్ల ఎత్తు వరకు నీటి నిల్వ జరగాలంటే 15,227 ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంటుందని సమాచారం. ఒకవేళ పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేయాలంటే 53,393 ఎకరాల భూమి సేకరించాలి. నిర్దేశిత గడువులోగా ప్రాజెక్టు పనులు పూర్తి చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రధాని మోదీ సమీక్షలో దిశానిర్దేశం చేయనున్నారు. ప్రాజెక్టులో నీటిని నిల్వ చేస్తే బ్యాక్ వాటర్లో తెలంగాణలో ముప్పు పెరిగిపోతుంది. నీటి వినియోగం లాంటి అంశాలపై సైతం పలు రాష్ట్రాల సీఎంలు సంబంధిత అధికారులతో కలిసి ప్రధాని మోదీ సమీక్షిస్తారు. 2014 నుంచి 2019 మధ్య కాలంలో ఎన్డీఏ కూటమిగా ఉన్న ఏపీ ప్రభుత్వం పోలవరం పనులు వేగవంతం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటికప్పుడు ప్రాజెక్టు నిర్మాణం పురోగతిపై అధికారులతో సమీక్షలు నిర్వహించారు. పోలవరం ప్రాజెక్టులో 72% వరకు పూర్తి చేయించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం దాదాపు పూర్తి చేశారు. దానిపై ఎరైకమ్ రాక్వెల్ డ్యాం వేసేస్తే ప్రాజెక్టు ప్రధాన పనులు పూర్తయిపోయేవని అధికారులు తెలిపారు. కానీ తరువాత ఏపీలో ప్రభుత్వం మారటంతో పనులు మందగించాయని, వైసీపీ హయాంలో జగన్ పోలవరాన్ని నిర్లక్ష్యం చేశారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. కేంద్రం వద్దని చెప్పినా గత ప్రభుత్వం కాంట్రాక్టు సంస్థను మార్చేసింది. ఫలితంగా 2020లో గోదావరికి వరద ఉధృతి పెరగటంతో డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. దీంతో ప్రధాన డ్యాం పనులు నిలిచిపోయాయి. తరువాత ఏడాది పాటు పనులు జరగలేదు. గత ఏడాది 2024లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేనల కూటమి విజయం సాధించి చంద్రబాబు సీఎం అయ్యారు. చంద్రబాబు నాయకత్వంలో మళ్లీ పోలవరం ప్రాజెక్టు పనుల్లో కదలిక వచ్చింది. అమెరికా, కెనడా నిపుణుల సూచన మేరకు కొత్త డయాఫ్రమ్ వాల్ సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ డ్యాం పనులు చేయనున్నారు. 2027 జూన్ నాటికి పోలవరాన్ని పూర్తి చేయాలని చంద్రబాబు లక్ష్యాన్ని నిర్దేశించారు.